హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండ చేత తన నామను బట్టి చూపిన ప్రేమను మర్చుటకు అన్యాయస్తుడు దేవుడు కాదు. మన దేవుడు అన్యాయస్తుడు కాదు. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. చూసారా, దేవుడు నామాన్ని బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాదంట. కానీ ఈ లోకంలో నీకు పదవి ఉంటే, ఈ లోకంలో నీకు పేరుంటే, ఈ లోకంలో నీకు ధనముంటే గౌరవిస్తారు. అది లేనట్లయితే మనుషులు నిన్ను మరి గౌరవించరు. కానీ దేవుడు అలా కాదు. నువ్వే పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎంత నష్టపోయినా, ఎంత లాసిపోయినా, ఎంత దిగజారిపోయినా కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఒక అద్భుతమైన నిజ సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఆర్నాల్డ్ అనేటువంటి ఆయన మీకు అందరికీ తెలుసు. ఆర్నాల్డ్ స్వార్జెనెగ్గర్ అనేటువంటి ఆయన అమెరికాలో పేరు పొందినటువంటి నటుడు, యాక్టర్, ఒక హీరో. ఆర్నాల్డ్ అని మీరు కొట్టి చూసినట్లయితే గూగుల్లో వస్తుంది. చక్కగా కండలు తిరిగి ఉంటాడు, చాలా బలమైన వ్యక్తి ఆర్నాల్డ్. ఆయన కాలిఫోర్నియాకు గవర్నర్గా ఎన్నికయ్యాడు. ఈ యొక్క కండల వీరుడు ఐదు సార్లు మిస్టర్ యూనివర్స్గా గెలుపొందాడు ఆర్నాల్డ్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో గోల్డెన్ గ్లోబ్ అవార్డు కూడా పొందుకున్నాడు. ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు గ్రేటర్ కొలంబస్ కన్వెన్షన్ సెంటర్ ముందు కంచుతో చేసినటువంటి ఆర్నాల్డ్ యొక్క ప్రతిమను ప్రతి కంచుతో తీసినటువంటి ఆయన యొక్క విగ్రహాన్ని అక్కడ పెట్టారంట. ఆ యొక్క గ్రేటర్ కొలంబస్ కన్వెన్షన్ అనేటువంటి సెంటర్ ఒకటి నిర్మిస్తే అక్కడ ఆయనది ఆ మెయిన్ రోడ్డు మీదే ఆ మెయిన్ అక్కడ చక్కగా పెద్ద విగ్రహం కంచుతోటి చేసి పెట్టారంట. అంత పేరు ప్రఖ్యాతులు గడించాడు, అంత స్థితికి ఎది ఎదిగాడు. అలా చేసి ఆ యొక్క హోటల్ యాజమాన్యం వారు ఏం చేశారంటే, ప్రజలను ఆకర్షించడానికి మీ యొక్క ప్రతిమను మా హోటల్ ముందు పెట్టాం సార్, అందువల్ల మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఈ హోటల్లో తప్పకుండా ఒక రూమ్ ఇస్తాము, మీరు ఎనీ టైం వచ్చినట్లయితే ఎప్పుడు వచ్చినా కూడా మీకు ప్రత్యేకించబడి ఒక రూమ్ ఉంటుంది అని చెప్పారంటండి. హల్లెలూయా. ఆర్నాల్డ్, ఏఆర్ఎన్ఓఎల్డి ఆర్నాల్డ్ అని కొట్టి చూడండి మీరు గూగుల్లో, ఆయన విగ్రహం వస్తుంది, కంచుతో చేసింది. ఆర్నాల్డ్ గారు ఓహియో రాష్ట్ర రాజధాని అయినటువంటి కొలంబస్లో షూటింగ్ జరుగుతుందంట. షూటింగ్ జరగటం వల్ల అతడు ఆ హోటల్కి వెళ్ళి తాను బస్ వేయటానికి ఒక గది కావాలని చెప్పి అడిగాడంట. అప్పుడు ఆర్నాల్డ్ గారికి ఉన్నటువంటి పదవంతా పోయింది, ఆయన గవర్నర్ కాదప్పుడు.
ఆ యొక్క హోటల్ మేనేజర్ ఏం చేశాడంటే, ఇప్పుడు పదవి లేదు, నార్మల్ పర్సన్ అయిపోయాడు కాబట్టి రూమ్ ఖాళీ లేదని చెప్పి అతనికి గది ఇవ్వటానికి నిరాకరించాడంట. ఇవ్వలేదంట. అంతకుముందేమో ఆయన ఫోటో పెట్టి గవర్నర్గా ఉన్నప్పుడు పెద్ద హడావుడి చేసి మీరు ఎనీ టైం వచ్చినా రూమ్ ఇస్తామన్నట్టు ఆయన ఖాళీ లేదని చెప్పి అన్నాడంట. ఇంకా ఆర్నాల్డ్ గారు చేసేదేమి లేక బయటకు వచ్చేసేసి వేరే హోటల్కి వెళ్ళొచ్చు. కానీ ఆయన ఏం చేశాడంటే, ఈ ఆర్నాల్డ్ గారు కంచు విగ్రహం ఎక్కడైతే పెట్టారో, ఆర్నాల్డ్ గారు కంచు విగ్రహం పెడతారు కదా, ఆ కంచు విగ్రహానికి ముందెళ్ళి దుప్పడ పరుచుకుని పడుకున్నాడంట. విలేకరులు అందరూ వచ్చారు. ఈ హోటల్ కాకపోతే మరొక హోటల్, మీరు ఏ హోటల్ కానీ వెళ్ళి అక్కడ ఉండొచ్చు కదా అని చెప్పి ఆర్నాల్డ్ గారితో అంటే ఆయన సమాధానం చెప్తూ అన్నాడంట. అద్భుతమైన సమాధానం ఆయన ఇచ్చాడు. అధికారం ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా మనల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు, అనేక వాగ్దానాలు చేస్తారు. కానీ అధికారం పోగానే మనల్ని మర్చిపోతారు, మనకు చేసిన వాగ్దానాలు నెరవేర్చడానికి సిద్ధపడరు అనేటువంటి సందేశాన్ని నేను ప్రజలకు తెలియజేయటానికే నేను ఈ యొక్క నా ప్రతిమ ముందు నేను నిద్రించాను, నా స్టాట్యూ ముందే నేను పడుకున్నాను అని విలేకరులందరికీ సమాధానం ఇచ్చాడంట. అంత మాత్రమే కాదు, తన యొక్క ట్విట్టర్లో ఈ యొక్క మరి రాసుకున్నాడంటే ఏమని, ఈ అధికారాన్ని చూసి గర్వించకు, నీ తెలివితేటలను చూసి అతిశయపడకు, అవి నిన్ను విడిచిపోగానే ప్రజలు నిన్ను మర్చిపోతారు అని ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశాడంట. హల్లెలూయా. అర్థమైంది ప్రియులరా? దేవుడొక్కడే నమ్మదగినటువంటి వాడు, ఆయన ఎన్నడూ కూడా చేయి విడువడు. లోకస్తులు మనం ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు, మంచి స్థితిలో ఉన్నప్పుడు, గొప్ప స్థితిలో ఉన్నప్పుడు అందరూ గౌరవింతారు. మన స్థితి నిలకడగా ఉంటుందని గ్యారంటీ లేదు. మనం ఉచ్చ స్థితి అంటే గొప్ప స్థితి నుంచి నీచ స్థితి అంటే మరి దిగజారినటువంటి స్థితికి మన పరిస్థితి మారిపోయిందంటే లోకస్తులందరూ కూడా వెంటనే విడిచిపోతారు. కాబట్టి వారిని నమ్ముకునేటకంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, నన్ను నమ్ముకుంటే నమ్ముటకంటే యెహోవాను ఆశ్రయించడం మేలు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు ఒత్తురు అన్నది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన గప్పలు పదివేలు చేరు కదరా సుమతి అనేటువంటి నానుడు చెప్పిన ఆర్నాల్డ్ గారి జీవితంలో జరిగినటువంటిది ఇదంతా కూడాను. కాబట్టి ఈరోజు నీ వాక్యం అంటే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ సత్యాన్ని మీరంతా కూడా గ్రహించున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. ఈ లోకంలో ఉన్న ప్రతి వారు కూడా మన జీవితంలో ఏదో ఆశించి మన జీవితంలో ఉన్న గొప్పతనాన్ని బట్టి మనల్ని ప్రేమిస్తూ ఉంటుంటారు. హల్లెలూయా. ఏదైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే, ఒక సేవకుడినైనా అవ్వచ్చు, బలంగా వాడబడితే అనేక మంది ప్రేమిస్తారు.
లేకపోతే మీ బంధువులు, మీ స్నేహితులు అవ్వచ్చు, మీరు చేస్తున్న వ్యాపారము, మీ దగ్గర డబ్బు, లేకపోతే ఏదైనా మంచి స్థితిలో మీరుంటే అందరూ మీ గురించి చెప్పుకుంటారు. ఒకనొకప్పుడు అందరూ నన్ను విడిచిపెట్టేశారు. ఈ రోజున దేవునిలో బలంగా వాడబడుతుంటే చాలామంది ఈ రోజున మా బంధువే, మా స్నేహితుడే, మాకు తెలిసిన వాడే అని చెప్పి అనేక మంది చెప్తూ ఉంటుంటారు. పిల్లలు గమనించాలి. కానీ దేవుడు అనాది సంకల్పం చెప్పిన తల్లి గర్భంలో రూపించబడక ముందే నిన్ను ఎరిగి ఉన్నాడు, నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. నువ్వే స్థితిలో ఉన్నా సరే ఐదుగురు భర్తలతో జీవిస్తున్నటువంటి సమరయ స్త్రీని ప్రేమించాడు. వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని యేసయ్య అమ్మ అని పిలిచాడు. సమాజం వెలివేసి నిందించి దూరం పెట్టినటువంటి కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తిని దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులరా? సమాజం వెలివేసిన వారిని, పాపులు అని చెప్పి ముద్రించిన వారిని యేసుక్రీస్తు ప్రభువారు వారింటికి వెళ్ళి వారితో కలిసి భోజనం చేశాడు. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించేది మన స్థితిగతులను చూసి, పరిస్థితులను బట్టి, ఎటువంటి స్థితిగతుల్లో ఉన్నారు, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో బట్టి కాదు. ఆయన మనలను మనగానే ప్రేమిస్తూ ఉన్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి నా స్థితి బాగాలేదే, నా పరిస్థితి బాగాలేదే, నా జీవితం బాగాలేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్న యేసే నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ నువ్వు అర్థం చేసుకున్న రోజున అద్భుతమైన కార్యాలు నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నేను ఒంటరినే, నా జీవితం పనికిరాదు అనుకోవద్దు. నీ పట్ల ఒక బహు ప్రణాళికను కలిగినటువంటి దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనుషుని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవుని వైపు చూసి సంతోషించే భాగ్యం, మనుషుల వైపు నిరుత్సాహ మనుషుల వైపు చూసి ఇంతవరకు నిరుత్సాహపడ్డారేమో, ఇక నుంచి దేవుని వైపు చూస్తూ ఓపికతో, సంతోషంతో, ఆనందంతో ముందుకు వెళ్ళిపోయే భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.